Ragi sangati నాటుకోడి కూర మీలో ఎంతమందికి ఇష్టం? రోజు రైస్ తినే వాళ్ళకి ఒక హెల్దీ ఆల్టర్నేటివ్ రాగి సంగటి. ఇంక ఈ రెండింటి కాంబినేషన్ అబ్బబ్బబ్బ తినే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇంకా ఈ సూపర్ హెల్దీ రెసిపీ ఎలా చేయాలో చూద్దామా? నేను మీ Pushpa, welcome back to our channel Pushpa Muchatlu. Ragi sangati super easy, మీకు కొలతలతో చూపిస్తాను. ఒక చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ రైస్ తీసుకోవాలి. మనం ఇంట్లో యూజువల్గా టీ తాగే గ్లాసెస్ ఉంటాయి కదా, ఆ గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ రైస్ తీసుకోవాలి. ఇప్పుడు ఆ బియ్యాన్ని మంచిగా వాటర్తో రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యంలో కొద్దిగా వాటర్ వేసి ఒక గంట సేపు అయినా నానపెట్టుకోవాలి. మనకి టైం ఉంటే నానపెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా వండేసుకోవచ్చు. ఇక్కడ నాకు నాటుకోడి కూర ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి నేను నానపెట్టుకున్నాను. నేను ముప్పావు కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. దాన్ని ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టా. మ్యారినేషన్కి చికెన్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కలిపి పెట్టుకున్నాను పక్కన. ఈలోపు కూర కావాల్సిన వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకుందాం. నేనైతే మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, చిన్న టొమాటోలు రెండు, ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీకు ముందుగా చెప్పాను కదా బియ్యం నానపెట్టానని. దానివల్ల ఏమవుతుందంటే రైస్ ఉడకడానికి తక్కువ టైం పడుతుంది, చాలా సాఫ్ట్గా కుక్ అవుతుందన్నమాట. చికెన్ కూడా అంతే, మ్యారినేట్ చేయడం వల్ల ఉప్పు కారం సరిగా పడుతుంది, అలాగే త్వరగా కుక్ అవుతుంది. చికెన్ కర్రీ కోసం గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. మీరు గమనించినట్లయితే నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది, కానీ చికెన్ కర్రీకి చికెన్ ఫ్యాట్ వల్ల కూడా ఆయిల్ వస్తుంది కాబట్టి కొద్దిగా తక్కువ ఆయిల్ వేసుకుంటేనే మంచిది. ఇప్పుడు నూనె వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా పైకి తేలిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. అంతా వేసిన తర్వాత స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని కదుపుతూ చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. నాకు కారం సరిపోదేమో అనిపించింది, కొంచెం కారం వేసుకున్నాను. నాటుకోడి కూర కొద్దిగా స్పైసీగా ఉంటేనే దాని టేస్ట్ బాగా తెలుస్తుంది. సరే, చికెన్ ఉడుకుతుంటే వాటర్ ఎలా బయటకు వస్తున్నాయో, ఈ వాటర్ పోయే వరకు మనం ఉడికించుకుంటూ ఉండాలి మూత పెట్టకుండానే. అలా చేయడం వల్ల చికెన్ కూర అస్సలు నీసువాసన రాదు. ఆ నీరంతా ఇనికిపోయిన తర్వాత ఇప్పుడు మనం నీళ్ళు యాడ్ చేసుకోవాలి. నేను వేసిన నీళ్ళు కలర్ వేరే ఉందని మీకు డౌట్ రావచ్చు. అది నేను మ్యారినేట్ చేసిన బౌల్లోనే వాటర్ వేసి ఆ వాటర్ని కర్రీలో యాడ్ చేశాను అనమాట. నాటుకోడి గట్టిగా ఉంటుంది కదా, సో అది ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది, అలాగే వాటర్ కూడా ఎక్కువ పడతాయి అన్నమాట. ముక్క మునిగే వరకు వాటర్ వేసుకొని మళ్ళీ మొత్తం కూర అంతా ఒకసారి కలుపుకొని దాని మీద ఇప్పుడు మూత పెట్టుకొని మనం బాగా కుక్ చేసుకోవాలి. చికెన్ ఉడికేలోపు రాగి సంగటి కోసం ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో పది నుంచి పన్నెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి.
వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి ఈ వాటర్లో వేసుకోవాలి. కాసేపటికి రైస్ చూసారా ఎలా ఉడుకుతుందో. అన్నం ఉడికేలోపు చికెన్ కర్రీని ఒకసారి కలుపుకుందాం. చికెన్ అయితే మంచి స్మెల్ వస్తుంది. కలర్ కూడా చూసారా ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా వచ్చింది. ముక్క అయితే ఇంకా ఉడకలేదు, కాసేపు అలాగే ఉడకనిద్దాం. ఇక్కడ చూస్తే ragi sangati కావాల్సిన అన్నం అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసి అన్నం ఒక పలుకు తీసి చూడండి, చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నట్లు మెత్తగా అయిపోవాలి సంగటికి. రైస్ బాగా మెత్తగా ఉడికిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు నుంచి మూడున్నర గ్లాసుల వరకు రాగిపిండి వేసుకోవాలి. రాగిపిండి అంతా వేసిన తర్వాత రాగిపిండిని మిక్స్ చేయకూడదు. స్టవ్ని సిమ్లో పెట్టేసి ఆ గిన్నె పైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉడకనివ్వాలి. అలా లోపలున్న ఆవిరితోనే ఆ పిండి అంతా ఉడికిపోతుంది సగం వరకు. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకపెట్టిన తర్వాత ఇప్పుడు గిన్నె మీద మూత తీసేసి ఒక గరిటె తీసుకొని స్లో స్లోగా పిండిని మొత్తం వాటర్లో కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ragi sangati రెగ్యులర్గా చేసుకునే వాళ్ళ ఇంట్లో తెడ్డు ఉంటుందన్నమాట, ఉడింది. దాంతో మనం కదుపుతుంటే చాలా బాగా మిక్స్ అయిపోతుంది ఈ ragi sangati. ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మిక్స్ చేయడం అనమాట. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే ఈ ragi sangati అంత సాఫ్ట్గా టేస్టీగా వస్తుంది. సంగటి బాగా కలుపుకొని సాఫ్ట్గా అయిన తర్వాత దాంట్లో కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది నెయ్యి వేయడం వల్ల. నెయ్యి వేసిన తర్వాత సంగటిని ఇంకా కాసేపు కలుపుకోవాలి. కాసేపు మొత్తం కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సంగటి టేస్ట్ అంతా మనం ఎంత బాగా కలుపుతున్నాం అనే దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది. మనం ఎంత బాగా కలిపితే అంత సాఫ్ట్గా ఉంటుంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, అన్నం అస్సలు కనిపించట్లేదు. అన్నము రాగిపిండి మొత్తం బాగా కలిసిపోయాయి, సాఫ్ట్గా అయిపోయింది. ఇంకా సంగటి ముద్దలు చేసుకోవడానికి ఇదైతే రెడీ అయిపోయినట్లే. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం.
అబ్బా, చికెన్ మాత్రం సూపర్ స్మెల్ వస్తుంది. ఆల్మోస్ట్ చికెన్ కర్రీ కూడా కుక్ అయిపోయింది. ఇక్కడ మీరు చూసారా, దగ్గర చూపిస్తా చూడండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా యమ్మీగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇక్కడ కొత్తిమీరతో పాటు ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. ఈ గరం మసాలా అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. మొత్తం అలాగ ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సూపర్ టేస్టీ ఉండే నాటుకోడి కూర అయితే రెడీ అయిపోతుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఇది నాటుకోడి కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ప్లస్ చికెన్లో ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో హ్యాపీగా ఎవరైనా తినొచ్చు. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సర్వ్ చేయడానికి అయితే రెడీగా ఉంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా చికెన్ పక్కన పెట్టేసి మనం ragi sangati చేసుకున్నాం కదా, అది కొద్దిగా చల్లారిపోయి ఉంటుంది. దాన్ని ముద్దలుగా చేసుకుందాం. ఇవి సంగటి ముద్దలు చేసుకోవడానికి ప్లేట్ మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు సంగటి ముద్దను తీసుకొని ప్లేట్ మీద పెట్టి రౌండ్గా రుద్దేస్తే మనకి బాల్స్లా వస్తాయి. ఇవి వేడివేడిగా తింటేనే చాలా బాగుంటాయి. చల్లారిపోతే కొద్దిగా గట్టిగా అవుతాయి అన్నమాట. సో వేడిగా ఉన్నప్పుడే మనం తినేసేయాలి వీటిని. ఇంకా ఈరోజు మన రెసిపీ ragi sangati నాటుకోడి కూర రెడీ అయిపోయాయి. ఇవి చూడ్డానికే ఇంత బాగుంటే తినడానికైతే ఇంకా అసలు చెప్పలేము వీటి టేస్ట్. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సండే వచ్చేస్తుంది కదా, సండే రోజు ఈ రెండు రెసిపీస్ ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. వీటికి బెస్ట్ కాంబినేషన్ ఒక చిన్న నిమ్మకాయ ముక్క, ఉల్లిపాయ ముక్క, ఇవి పెట్టుకొని తింటే అబ్బబ్బబ్బ నా భూతో నా భవిష్యత్ సూపర్.